Hi friends, this is Siri Rayapati. ఈరోజు మీ ముందుకి ఎంతో ఎమ్మీగా ఇష్టంగా తినే చికెన్ దమ్ బిర్యానీ మీకు ఈరోజు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం నేను దమ్ బిర్యానీ వండుతున్నాను. చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. అంతకంటే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ముందుగా లెగ్ పీసెస్ తీసుకోవాలి. ఇవి మసాలా దినుసులు, ఫ్రై ఆనియన్స్, ఆయిల్, పసుపు, రా సాల్ట్, కారం, బియ్యం, బాసుమతి బియ్యం అండ్ రైస్, కొత్తిమీర అండ్ పుదీనా. ముందుగా వచ్చేసి చికెన్ లెగ్ పీసెస్ నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట త్రీ ఫోర్ టైమ్స్. చూడండి, ఇలా వాష్ చేసుకొని దానికి ఇప్పుడు మనం మసాలా అనేది పట్టించాలి. ఫస్ట్ పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక టూ స్పూన్స్ కారం అనమాట. నాది పెద్ద గంటి కాబట్టి ఒకటే వేసాను, మీరు రెండు వేసుకోండి. నెక్స్ట్ ఇంకా మనము ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న నేను ధనియాలు, చెక్క అవన్నీ చేసిన పౌడర్ అనమాట, ఇంట్లోనే హోమ్ మేడ్. ఇది గరం మసాలా. గరం మసాలా అనేది బయట తెచ్చాము, అదొక చిటికెడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యాకెట్లో చికెన్ది, చికెన్ దమ్ బిర్యానీ వండే మసాలా అనమాట. అది నేను డీమార్ట్లో పర్చేస్ చేశాను. ఒకసారి మీరు చూసి చికెన్ కర్రీకి ఉపయోగించే పౌడర్ అంటే మనం చూసుకుంటే అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రా సాల్ట్ తగినంత వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము రైస్ కూడా కుక్ చేసేటప్పుడు ఇది చేస్తాం. నెక్స్ట్ కర్డ్, కర్డ్ ఒక టూ త్రీ స్పూన్స్ అనమాట. నాకు క్వాంటిటీ అనేది చూశాను కాబట్టి ట్రై చేశాను. ఆల్రెడీ ఈ వీడియో నేను పెట్టాను దమ్ బిర్యానీ అనేది, కానీ బట్ అది మా సిస్టర్ వాళ్ళ హౌస్లో మా సిస్టర్ చేసింది, నాకు రాలేదు. జస్ట్ ఫస్ట్ టైం నేను చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది మొత్తం ఒక మొత్తం ముక్కకి పట్టేలాగా కలపాలన్నమాట. మంచిగా చూసారా ఎంత బాగా ఇదైందో. మీరేంటంటే నేను ఒక మిస్టేక్ చేశాను. ఏంటి అంటే లెగ్ పీసెస్ని అవి కొంచెము కొంచెం కొంచెంగా హోల్స్ పెట్టాలన్నమాట, లైక్ షాక్ తోటి. బట్ నాకు తెలీదు నేను అలా చేయాలని, నేను అలాగే పెట్టాను కాబట్టి ఆ మసాలా అనేది లెగ్ పీసెస్కి పట్టలేదు. బట్ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రై ఆనియన్స్ ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, నెక్స్ట్ వచ్చేసి చూసారా, అది అలా కొంచెం అంటే నేను పచ్చిమిర్చి అవి అన్నీ మొత్తం వేయకుండా మినిమం వన్ అవర్ ఉంటే మంచిగా అది లోపలికి పట్టేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఆ బౌల్ తోటి నేను ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ చూసారా, ఫ్రై బిర్యానీ దగ్గరికి ఫ్రై ఆనియన్స్ అనేవి దగ్గరకు వచ్చేసాయి. ఇవి తీసి ఇంకా మనము పక్కన పెట్టుకోవడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక పాత్ర తీసుకొని దాంట్లో నేను ఇంత చూచాను కదా, ఆ బౌల్ తోటి ఒక ఒక బౌల్ వేసాను కాబట్టి నేను టూ బౌల్స్ వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ బిర్యానీ దినుసులన్నీ ఆ బాయిల్ అవుతున్న వాటర్లో వేసేయాలి. దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది మనం ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికించాలి కాబట్టి విడిగా నేను ఇలా ఉడికిస్తున్నాను. దమ్ము పట్టాలి అంటే ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే మంచిగా కుక్ అవుతుంది రైస్ అనేది. చూసారా, ఇందాక నేను నానబెట్టుకున్న రైస్ని వేసాను, దాంట్లోని కొత్తిమీర అన్నీ వేసి చూసారా మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా టెన్ పర్సెంట్ కుక్ అయ్యిందంటే చాలు, మనం ఇంకా దమ్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగానే దమ్ అనేది మనము పెట్టకూడదు. ఎందుకు అంటే మనము చికెన్ లెగ్ పీసెస్ అవి ముందు బాయిల్ చేసినప్పుడు సరిగా కుక్ అవ్వనమాట. నెక్స్ట్ ఇంకా మనం దమ్ పట్టుకునే పాత్ర పెట్టుకొని దాంట్లో వచ్చేసి తగినంత ఆయిల్ వేసుకుని like two or three spoons spoons oil వేసుకోండి. నెక్స్ట్ ఇందాక పట్టించాను కదా, ఇది తీసి మనం చిన్న చిన్నగా పెట్టుకుందాం అనమాట లెగ్ పీసెస్. ఫస్ట్ ఏం చేయాలంటే లెగ్ పీసెస్ అనేవి కొంచెం ఉడికించాలి కాబట్టి మంచిగా మనము ఒక మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం ఒక పదిహేను నిమిషాలు. అలా కుక్ అయిన తర్వాత ఈజీగా బిర్యానీ అనేది కుక్ అవుతుంది. చూసారా, నేను ఎలా ఇది చేసుకుంటున్నానో అలా చేసుకోండి మీరు కూడా. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసి మంచిగా ఇదవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే వేరే లెవెల్ వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ అనేది రైస్ దగ్గర పడేసింది. ఇప్పుడు మనము దానికి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్న విధంగా చేసుకోండి రైస్ అనేది. చూడండి, లెగ్ పీస్ కూడా కొంచెం కుక్ అయింది కాబట్టి బిర్యానీని కూడా అలా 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 అనేది పైన వేసుకుంటూ నేను చూపించిన ప్రాసెస్గా మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఈజీగా బాగుండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంది. బట్ నేను ఒక మిస్టేక్ చేశాను ఇక్కడ. ఏంటంటే నాకు బిర్యానీ ఎంత క్వాంటిటీ వచ్చిద్ది అనేది నాకు పాత్ర తెలియక చిన్న పాత్ర పెట్టేశాను. సో అందుకని రైస్ అనేది నేను వండింది చాలానే మిగిలిపోయింది. నాకు తెలియక మా మదర్ని అడిగాను, మా మదర్ సరిపోతుంది అని చెప్పింది. బట్ కానీ అది సరిపోలేదు, నేను పెద్ద పాత్ర పెట్టుకోవాల్సింది. సో అందుకని ఫైనల్ ఏం చేశానంటే దమ్ అనేది నేను మొత్తం కుక్ అయిపోయింది. బట్ నేను ఫైనల్ మీకు చూపించకుండా మొత్తం వేరే పాత్రకి నేను షిఫ్ట్ కలుపుకొని ఫిష్ షిఫ్ట్ చేసుకున్నాను. అది లాస్ట్లో చూపిస్తాను మీకు. బట్ అయితే రైస్ కుక్ అవ్వడం కానీ, లోపల లెగ్ పీస్ అనేది కుక్ అవ్వడం కానీ చాలా అంటే చాలా కుక్ మంచిగా కుక్ అయింది. ఇది ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ టైంలో ఒకసారి ఏమో ట్రై చేసినట్టు ఉన్నాను. బట్ దమ్ బిర్యానీ అనేది కాదు, నార్మల్ బిర్యానీ చేశాను. అది కూడా సరిగా కుక్ అవ్వలేదు, సంగటి అయింది. ఈరోజు మా పెద్దక్క వాళ్ళ పెళ్లి రోజు కనుక ట్రై చేద్దామని చేశాను. కానీ అయితే చాలా బాగా వచ్చింది. చూసారా, ఇలా మాత్రం మనం బరువు పెట్టుకున్నామంటే మంచిగా చూడండి ఎంత బాగా కుక్ కుక్ అయిందో. దీంట్లో కలర్ కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు కలర్ యాడ్ చేయాలి, మనము పట్టించిన అది చికెన్కి దానికి కలిసిన మొత్తం దీంట్లో ఈజీగా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా నచ్చింది. మా హస్బెండ్ కూడా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. చూడండి లెగ్ పీస్ కూడా చాలా మంచిగా కుక్ అయిపోయింది ఈజీగా. అసలు చాలా అంటే చాలా, చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. నా వీడియో కానీ మీకు నచ్చినైతే కొత్తగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం మనం ఒంగోలు పిల్లని సపోర్ట్ చేయరా ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ చేశాను. ఆల్రెడీ నేను పెట్టాను కాబట్టి నేను అది పెట్టలేదు. నెక్స్ట్ రైతా, గోంగూర. నెక్స్ట్ వీడియోతో కూడా త్వరగా వస్తాను. నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు friends please subscribe. Thank you.